దొరికా డాడీ?
డాడీ లోపలికి రా.
నాకు
ఏంది
అట్లా ఇది ఏంటి చూస్తున్నా అంటే హ్యాపీ
స్వెటర్ స్వెటర్లు ఇప్పిస్తావా?
అదే అదే ఇలాంటి టాపులు చూస్తున్నా ఇట్లా.
స్వెటర్ స్వెటర్ లేడుంటే
గిన్నెరా? ఎక్కడా డాడీ?
పర్సు ఇద్దరు ఇస్తాం.
ఉండాలి, పెట్టేసి కింద పడిపోతుంది. దానా ఎక్కడా డాడీ? హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ అయితే ఎట్లున్నారు? మేమైతే కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. మేమైతే ఈరోజు అయితే విశాల్ మార్ట్ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. పిల్లల కోసము హ్యాపీకి బ్యాగు తీసుకోవాలంటే వచ్చినాము. బ్యాగ్స్ అయితే చూస్తున్నారు. ఏ బ్యాగు తీసుకుంటున్నారు?
నాలుగు వేలు పెట్టి కొనుక్కున్నా బ్యాగ్. నాలుగు వేలు పెట్టి కొనుక్కున్నా.
స్కూల్ బ్యాగ్ కాదు ఇది.
ఇక్కడ చూడండి, అన్ని లగేజ్ బ్యాగ్స్ ఎట్లా ఉన్నాయో. ఇవన్నీ లేవు, ఆడ లేవులే. చెప్తే వినలే. లక్కీ ఆడ పెట్టు లక్కీ, మీరు షాప్కి వస్తే చాలు లక్కీ పెట్టు, ఆడ పెట్టు. అవును, అన్ని లగేజ్ బ్యాగులు ఉన్నాయి, అవి కాలేజ్ బ్యాగులు ఉన్నట్లున్నాయి. కిరణా ఓనే, ఇక్కడైతే అన్ని మిక్సీలు అయితే ఉన్నాయి చూడండి. కింద పడతావు, తిక్క తిక్క చెయ్యకు. కడాయిస్, ప్యాన్స్ చూడండి, మైక్రో ఓవెన్స్ అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూసారా, స్టవ్స్ కూడా ఉన్నాయి. ప్రెస్టేజ్ కాస్ట్ ఎంతెంత ఉన్నాయి అని కాస్ట్ అయితే చూడండి.
పోతే ఓవెనే అది. ఇదైతే మన ఓవెన్.
ఓవెన్.
ఇది చికెన్, అదే మన చికెన్ ఏమన్నా పెట్టి కాల్చు గ్రిల్ అనమాట కాల్చుకునేది.
కాల్చుకునే గ్రిల్. స్టవ్ స్టాప్.
ఇలా ఇలా ఒక నిమిషమా?
అవును, దీని సైజే.
ఏంది టీషర్ట్లు అప్పుడు లేకుండే ఇప్పుడు వచ్చినట్లు బాగుంది కదా అది.
స్మాలా ఇది?
ఏమో సరిపోతుంది లక్కీ అది కరెక్ట్.
నైంటీ నైన్ అండి స్మాల్.
నైంటీ నైన్ కానీ బాగుంది. ఈ కలర్ కూడా బాగుంది కదా, ఈ కలర్ బాగుంది,
ఇది ఇది స్పెషల్ పే కలర్, బ్లూ colour ఆన్లైన్ చూస్తాను, ఇక్కడ చూస్తాను.
ఈ కలర్ కూడా బాగుంది.
అమ్మలకి జారుకుంటా పోయి కింద పడ్డది.
ఇగో ఈ కలర్, ఇగో ఈ కలర్, ఈ కలర్.
అక్కడ ఇక్కడ ఎందుకు తిరుగుతున్నారు? బ్యాగులు ఈడ ఉన్నట్లున్నాయి.
అది పెట్టు, అది పెట్టు. మనకి ఓపెన్ చేస్తున్నా. ఇవన్నీ స్కూల్ బ్యాగులు, ఇవి కాదు.
నేను అప్పుడే చూసాను.
ఇవి చూసినాం కదా ఆల్రెడీ బ్యాగుల దిక్కు.
ఇది కూడా బాగుంది టీ షర్ట్ ఇది.
ఇది కూడా బాగున్నాను. అది వద్దులే, ఎర్రది పెట్టేసి, ఎర్రది వద్దు.
ఇది
మా వాళ్ళు అయితే షాపింగ్ చేస్తున్నారు. అసలు తెగని పంచాయతీ వీళ్ళు టీ షర్ట్లు అది. ఇది తీసుకో మాట, ఇది బాగుంది,
సైజు సరిపోతలేదు.
సరిపోతుంది. ఏ లూజ్ అవుతుంది ఇంతకన్నా, ఇదే తీసుకో బాగుంది. మా ఆయన అయితే టీ షర్టు ట్రయల్ వేసుకోవడానికి చూ వేసుకొని చూస్తే ఎలా ఉంటుందో అని చూడడానికి అయితే పోయిండు. ఇక్కడైతే షర్ట్ అన్నీ అన్ని రకాల షర్ట్స్, అన్ని రకాల సైజెస్లు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈడ వచ్చి డ్యాన్స్ చేస్తుంది హ్యాపీ. షాపింగ్కి అయితే వచ్చినాం, బ్యాగ్ కోసం వచ్చినాం కదా, బ్యాగ్ అయితే దొరకట్లేదు. అంత కొంచెం సైజు చిన్నగా ఉన్నాయి, వీళ్ళకి బుక్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి
బ్యాగ్ కోసం వచ్చి బ్యాగ్ కోసం వచ్చి వేరేవన్నీ తీసుకుంటున్నారు.
బ్యాగ్ కోసం వచ్చి టీ షర్ట్లు అవి చూస్తున్నారు.
అరే షూస్.
బాగుంది టీ షర్ట్ చూడండి, ఇది మస్తుంది కినే, నిజంగా బాగుంటుంది.
అయ్యాను సాయంత్రం
డాడీ డాడీ వేసుకో వేసుకో.
అద్దం మీద ఉంది కిరా, ఇక్కడ దీనికి ఉంది సెర్చ్ చేసుకో,
ఆడ ఎలా అవుతుంది?
ఉంది చూడు,
అది పట్టింది కానీ
బాగా కొడుతుంది.
ఇక్కడ ఇది తెస్తే మంచిగా పడుతుంది.
అది ఇక్కడ కట్టించుకుంటే అవునా?
ఏంటివి? ఇక ఇవి కూడా ఇదే నువ్వు అప్పుడు వేసుకున్న షూలు అక్కడే. కానీ ఇవి ఇవి ఇంట్లో వేసుకునే చెప్పులు అమ్మా, బాగున్నాయి కదా సాఫ్ట్గా.
ఏ బ్రౌన్ కలర్ బాగున్నా కానీ బ్రౌన్ కలర్ ఉంది.
ఇవే వేసుకుంటున్నాను నేను.
Ninety nine ninety nine
ఇవే ఏ నైంటీ నైన్ రూపీస్ అంట, చాలా రీజనబుల్గా రేట్ అయితే బాగున్నాయి చెప్పులు అయితే చూస్తుంటే. ఇక్కడ ఇంకా అన్ని స్లిప్పర్స్, అటు సైడ్ షూస్, ఇక్కడ బ్లే బెల్టులు ఉన్నాయి.
అవే కానీ
ఏ చెప్పులు కలర్ బాగా వచ్చినాయి రా.
కాదు, నిన్ను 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 ఎవరమ్మన్నారంట ఇక్కడ?
ఏ
Twenty five twenty five pence.
ఎందుకు
ఏ అక్కడ అవుతున్నావు హ్యాపీ? ఎందుకు అక్కడ అవుతున్నావు?
ఇవి అవే కదా బిస్కెట్స్? ఇవి ఆ బిస్కెట్సా?
ఏవో
యూనిబిక్ అవి.
మేము షాప్ ఒకటి తీసుకుని కానీ వచ్చినాం. బ్యాగ్ తీసుకోవడానికని అయితే వచ్చేసి టీ షర్ట్ అయితే తీసుకున్నాము. ఇంకా అయిపోయింది అనమాట మా షాపింగ్. ఇంటికైతే వెళ్తున్నాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Jyothi's world. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.